ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 28/3/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇది కళ్యాణకారి పురుషోత్తమ సంగమ యుగము. ఇందులో పాత ప్రపంచము మారి కొత్తగా అవుతుంది. ఈ యుగాన్ని మీరు మరచిపోకండి. శివబాబా ఒక్కరే తమ సమానముగా తయారు చేసేందుకు శిక్షణలను ఇస్తారు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు ఇక పొరపాట్లు చేయకండి. నరుడు నుండి నారాయణుడిగా అయ్యేందుకు మీరు ఇక్కడికి వచ్చారు. కావున దైవీ గుణాలను ధారణ చేయండి. ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకండి. ఎప్పుడైతే పొరపాట్లు చేస్తారో అప్పుడు దుఃఖమును ఇస్తారు. బాబా ఎప్పుడూ పిల్లలకు దుఃఖాన్ని ఇవ్వరు. పిల్లలు నన్నొక్కడినే స్మృతి చేయండి అని వారు డైరెక్షన్ను ఇస్తారు. యోగులుగా అయినట్లయితే వికర్మలు వినాశనమైపోతాయి. మీరు చాలా మధురముగా అయిపోతారు. మీరు పురుషోత్తమ సంగమయుగ యోగులు. ఈ యోగమును గురించి ఒక్క మీకే తెలుసు. బాబా అయితే అందరినీ పిల్లలు పిల్లలు అని అంటారు. ఎందుకంటే వారు సర్వాత్మలకు తండ్రి. ఆత్మలైన మీరందరూ పరస్పరములో సోదరులు, శివబాబా సంతానులు. మీరు ఒక్క తండ్రితో యోగాన్ని జోడించటము ద్వారా పవిత్రముగా అవుతారు. వారందరూ భోగులు. మీరు తండ్రితో బుద్ధి యోగాన్ని జోడించే యోగులు. ఇది పురుషోత్తమ సంగమ యుగము. పురుషోత్తమ అనే పదాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇది పురుషోత్తములుగా తయారయ్యే యుగము. ఉన్నతులైన మనుష్యులనే పురుషోత్తములు అని అంటారు. ఈ లక్ష్మీనారాయణులు ఉన్నతులు మరియు పవిత్రులు. మీరు పురుషోత్తమ సంగమ యుగాన్ని ఎప్పుడూ మరచిపోరాదు. మరచిపోతే మొత్తము జ్ఞానమంతటినీ మర్చిపోతారు. ఇప్పుడు మీరు పాత ప్రపంచము నుండి కొత్త ప్రపంచానికి బదిలీ అవుతున్నారు.
శివబాబా బేహద్దు సృష్టి రచయిత మరియు బీజరూపము. బీజాన్ని వృక్షపతి అని అంటారు. ఈ జడమైన బీజమైతే శివబాబా చైతన్యమైన బీజము. మొత్తం విశ్వమంతటి వృక్షానికి శివబాబా చైతన్యమైన బీజస్వరూపుడు. వారి నుండి ఈ బేహద్దు విశ్వమనే వృక్షము వెలువడింది. మోడల్ని చిన్నదిగానే తయారు చేస్తారు. నిజానికి మనుష్య సృష్టి వృక్షము అన్నింటికన్నా పెద్దది. జ్ఞానసాగరుడైన శివబాబాయే ఉన్నతోన్నతుడు. వృక్షాల జ్ఞానము నేడు అనేక మందికి ఉంది. కానీ సృష్టి కల్పవృక్షపు జ్ఞానము ఒక్క శివబాబా వద్ద మాత్రమే ఉంది. సత్యయుగములో అందరూ పవిత్రముగా సుఖశాంతులతో ఉంటారు. 21 జన్మల కొరకు అన్ని మనోకోరికలు పూర్తయిపోతాయి. సత్యయుగములో ఏ కామన ఉండదు. ధాన్యము మొదలైనవన్నీ అపారముగా లభిస్తాయి. అక్కడ తీయటి నదులే ఉంటాయి. ఒక్కొక్కరికి ఎంతో భూమి ఉండేది. సత్యయుగములో నిర్వీకారి ప్రపంచమే ఉంటుంది. మీరు యోగశక్తితో మరలా విశ్వరాజ్యాన్ని తీసుకుంటున్నారు. దాని పేరే రామరాజ్యము. మొట్టమొదట సృష్టి కల్పవృక్షము చిన్నదిగా ఉంటుంది. కాండములో ఒకే ధర్మము ఉండేది. ఆ కాండము నుండి 3 శాఖలు వెలువడ్డాయి. దేవీదేవతా ధర్మము పునాది వలె ఉంటుంది. కాండము నుండి చిన్న చిన్న శాఖోపశాఖలు వెలువడతాయి. ఇప్పుడు ఈ వృక్షపు కాండమే లేదు. ఇటువంటి వృక్షము ఇంకేదీ ఉండదు. దీనిని మర్రి వృక్షముతో పోల్చటము ఖచ్చితమైన పోలిక. మొత్తం వృక్షమంతా పచ్చగా నిల్చుని ఉంది. కానీ దేవీదేవతా ధర్మపు పునాది లేనేలేదు. కల్పవృక్షానికి దేవీదేవతా ధర్మమే కాండము. సంగమయుగ బ్రాహ్మణులైన మీరే ఈ విషయాలన్నింటినీ అర్థము చేసుకున్నారు. శివ భగవాను వాచ. కామము మహాశత్రువు. దీనిపై విజయము పొందటము ద్వారా మీరు జగజ్జీతులుగా అవుతారు. పవిత్రతను ధారణ చేసే మీరు మహావీరులు. మీరు విజయమాలలో స్మరింపబడతారు. విషయ వికారాలపై విజయం పొందటం ద్వారా విశ్వానికి అధికారులుగా అవుతారు. ఇందులో భయపడే విషయమేమీ లేదు. ఇవన్నీ సంపూర్ణమైన సత్యమైన విషయాలు.
సత్యమైన విషయాలే చెవులకు ఇంపుగా ఉంటాయి. పిల్లలైన మీరు అందరినీ జాగృతులుగా చేయండి. పవిత్రముగా తయారు కమ్మనే పరమాత్ముని సందేశాన్ని వినిపించండి. ఇప్పుడు మీకు సత్య అసత్యాల తేడా తెలిసింది. శివబాబా ఒక్కరే సంపూర్ణ సత్యాన్ని తెలియచేసేవారు. దేవతలు అనగా సంపూర్ణ నిర్వికారులు. అక్కడ వికారాలు ఉండవు. పవిత్రులుగా కావటంలో మహావీరులుగా కావాలి. స్మృతి యాత్ర ద్వారా లోపల ఉన్న చెత్తను తొలగించి వేయాలి. మీ శాంత స్వధర్మములో స్థితులవ్వాలి. తండ్రి ఏ సత్యమైన విషయాలనైతే వినిపిస్తున్నారో వాటినే వినాలి. చెడును వినకూడదు. తప్పుడు విషయాలను వినకండి. అందరినీ జాగృతపరచండి. వరదానము: ఆత్మీక శక్తి ఆధారముతో తనువు శక్తిని అనుభవం చేసుకునే సదా ఆరోగ్యశాలి భవ. ఆత్మ ఆరోగ్యంగా ఉన్నట్లయితే తనువు యొక్క లెక్కాచారాలు, తనువు యొక్క రోగము శూలము నుండి ముల్లుగా అయిపోతుంది. స్లోగన్: హృదయముతో, తనువుతో, పరస్పర ప్రేమతో సేవ చేసినట్లయితే తప్పకుండా సఫలత లభిస్తుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.